హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి టాపిక్ అయితే తీసుకొచ్చానండి. సో ఇందుట్లో ఏంటంటే మనకి వికలాంగులకైతే ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. అండ్ అలాగే వివాహానికి కానివ్వండి, ప్రసవానికి కానివ్వండి, థర్టీ థౌజండ్ అయితే వస్తాయండి. సో ఇంతకీ ఇదంతా ఎలా వస్తుంది, సో దీనికి ఎలా Apply చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి అనేది Complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి మీకు గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ పాలసీ రావడం జరిగిందండి. సో ఇంతకీ ఈ పాలసీ ఏంటి అని చూసుకున్నట్లయితే లేబర్ ఇన్సూరెన్స్ అండి. సో ఇందులో ఏంటంటే మెయిన్గా మనకు రేషన్ కార్డ్ అయితే కలిగి ఉండాలండి. సో రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పాలసీ అయితే మనకి వర్తిస్తుంది. సో ఇందులో మనకు చూసుకున్నట్లయితే ఇన్ కేస్ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే వాళ్ళకు వివాహానికి థర్టీ థౌజండ్ అని, ప్రసవానికి థర్టీ థౌజండ్ అని, వికలాంగులు అయితే ఫైవ్ ల్యాక్స్ అయితే వస్తాయండి. సో ఇంతకీ ఇది ఎలా Apply చేసుకోవాలి ఏంటి, దీనికి ఉన్న మన ఎలిజిబిలిటీ ఏంటి అనేది చూసేద్దాము. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు మెయిన్గా రేషన్ కార్డ్ అయితే కలిగి ఉండాలి. అండ్ అలాగే మన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలండి. అండ్ దీంట్లో మనకి అమౌంట్ చూసుకున్నట్లయితే ఇన్ కేసు న్యాచురల్గా డెత్ అయితే వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే ఇన్సూరెన్స్ వస్తుంది. ఇన్ కేస్ కానీ మనము యాక్సిడెంటల్ డెత్ అయితే టోటల్గా వచ్చేసి మనకు సిక్స్ ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. So in case handicap fifty percent అయితే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అయితే వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉంటే వాళ్ళకైతే ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. సో మన కేటగిరీని బట్టి మనకు ఈ అమౌంట్ అయితే వస్తుంది. కాకపోతే ఈ పాలసీ వచ్చేసి చాలా చిన్న మొత్తంలో అమౌంట్ అయితే కట్టాలండి. సో చాలా చాలా చిన్న అమౌంట్. ఇంతకీ అమౌంట్ ఏంటి, సో దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఒకసారి చూసేద్దాము. అండ్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనకు ఇందుట్లో ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎలాంటి కూలీలైనా ఇతరులైనా ప్రతి ఒక్కరైతే ఇందుట్లో మనము పాలసీలో అయితే జాయిన్ అవ్వచ్చు. ఏజ్ చూసుకున్నట్లయితే మనకు మినిమం వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, మనం Apply చేసుకోవచ్చు. So ration card, Aadhaar card అయితే జిరాక్స్ ఉండాలండి కంపల్సరీగా. రేషన్ కార్డు అవసరం అయితే ఉందని చెప్పాను కదా. సో దీని గురించి మనకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. So one eight double zero two six seven six triple eight అండి. సో ఇది టోల్ ఫ్రీ నెంబర్. ఏదైనా డీటెయిల్స్ కావాలి అన్నా మనమైతే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. సో ఒకసారి డాక్యుమెంట్స్ అయితే చూసేద్దామండి. సో దీనికి మెయిన్గా మనకు వచ్చేసి ఆధార్ కార్డ్ అయితే కావాలి. So ration card, passport size photos and one ten rupees అయితే బ్యాంక్ చలాన్ అయితే ఉంటుంది. సో ఈ వన్ టెన్ రూపీస్ ఎందుకు అని చూసుకున్నట్లయితే మనం ఇయర్లీ ట్వంటీ టూ రూపీస్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో ఫైవ్ ఇయర్స్ అయితే మనకు ట్వంటీ టూ ట్వంటీ టూ అంటే వన్ టెన్ రూపీస్ అయితే అవుతుంది. కాబట్టి సో వన్ టెన్ రూపీస్ మనం చలానా పే చేస్తే మళ్ళీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం ఎలాంటి పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇది ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అండ్ అలాగే ఇది ఎక్కడ Apply చేసుకోవాలి అంటే సో మనం ఫామ్ అంతా ఫిలప్ చేసి మన దగ్గరలో ఉన్న ఎంపీడీఓ ఆఫీస్ కానివ్వండి, సో ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళేసి అయితే మనం ఈ లేబర్ ఇన్సూరెన్స్ Apply చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరైతే, ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరైతే Apply చేసుకోండి. సో మీ నియర్ బై ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ కానివ్వండి, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళేసి అయితే ఒకసారి కన్సల్ట్ అయ్యి Apply అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్యూచర్లో మనకి. సో చిన్న అమౌంట్ కానీ ఫ్యూచర్లో మనకు పెద్ద మొత్తంలో అయితే ఇన్సూరెన్స్ వస్తుందండి. So hope you understand this is the information. Thank you for watching. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.